నమస్తే, మీరు చూస్తున్నారు B N Reddy nursery Guntur, the best quality. Present మన మధ్యన రైతున్నారు. సార్ ఎక్కడి నుంచి వచ్చారు, వారి వివరాలు మనం తెలుసుకుందాం. సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి?
మాది సత్తుపల్లి దగ్గర గంగారావు అండి, Muppana Anil Kumar Reddy.
Yes sir, yes sir,
B N Reddy గారి నర్సరీ గురించి తెలిసి ఇక్కడికి వచ్చి వారు చెప్పినటువంటి వివరాలు తెలుసుకొని మీ దగ్గర నుంచి ఫస్ట్ టైం ఒక సిక్స్ హండ్రెడ్, ఇప్పుడు macadamia plants first time ఒక సిక్స్ హండ్రెడ్, ఇప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ ఒక వెరైటీ, తర్వాత టూ హండ్రెడ్ ఒక వెరైటీ, మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ ప్లాంట్స్ తీసుకెళ్తాం.
yes. Macadamia plants మీరు yes సార్ వచ్చేసరికి మూడు వెరైటీస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. Guire number one, eight four nine, eight one six అనే వెరైటీస్ సార్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వీటిలో గ్యూరీ నెంబర్ వన్ అనేది ఫోర్ హండ్రెడ్ సార్ తీసుకోవడం జరిగింది.
అవును,
దీనిలో స్పెషల్ ఏంటంటే అధిక దిగుబడి, అలానే గింజ నాణ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎస్, ఆయిల్ కాంటెంట్ కూడా ఎస్.
ఎస్, ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే
తర్వాత ట్వంటీ ఫైవ్ ఎంఎం సైజ్ కూడా వస్తుంది.
గింజ సైజ్ అనేది ట్వంటీ ఫైవ్ ఎంఎం దాకా మంచిగా వస్తుంది. ఇందులో గొప్ప విషయం ఏంటంటే వాతావరణంలో వచ్చే మార్పులు కానీ వ్యాధులు తెగుళ్ళను తట్టుకునేటువంటి వెరైటీ గ్యూరీ నెంబర్ వన్ అనేది సార్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అవును, Thank you.
Okay, thank you.